ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం భావాధిపతులు, ఈ భావాధిపతుల గురించి మనం తెలుసుకుందాం. ఈ భావాధిపతులు వాటి స్థానముల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ భావాధిపతులు నాలుగో స్థానము, ఈ నాలుగో స్థానాన్ని మాతృస్థానం అని చెప్పడం జరుగుతుంది. అయితే లగ్నం నుండి నాలుగో స్థానాన్ని మాతృస్థానం అని చెప్పడం జరుగుతుంది. ఈ మాతృస్థానం అధిపతి అంటే చతుర్థాధిపతి లగ్నంలో ఉన్న ఎడల వీరికి సిరి సంపదలు బాగా ఉంటాయి. అదేవిధంగా వీరికి సుఖాలు అనుభవిస్తారు. తల్లి యందు ప్రేమ కలిగి ఉంటారు. మనశ్శాంతి ఉంటుంది. సుఖమైన జీవనం కలిగి ఉంటారు. అదేవిధంగా వీరికి మంచి విద్య అంటే విద్యలో ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉంటుంది. అదేవిధంగా వీరికి భూమి అంటే పొలాలు, ల్యాండు, ఇవన్నీ వాహన సౌకర్యం ఇవన్నీ కలిగి ఉండటానికి ఆస్కారం ఉంది, తప్పనిసరిగా వస్తాయి. అదేవిధంగా చతుర్థాధిపతి రెండో స్థానంలో అంటే ద్వితీయ స్థానంలో ఉన్నెడల సుఖాలు అనుభవిస్తారు. మంచి కుటుంబం ఉంటుంది వీరికి. అదేవిధంగా 10 మందిలో అభిమానం ఉంటుంది. అంతేకాకుండా లౌక్యంగా వీరు చాలా లౌక్యంగా తెలిసిన వారు అవుతారు. ప్రేమలు తల్లి ద్వారా ఆస్తి సంక్రమించటం, అదేవిధంగా వీరి అత్తామామల నుంచి సహాయం పొందడానికి అవకాశం ఉన్నది. చతుర్థాధిపతి తృతీయమున ఉన్న ఎడల తల్లికి అనారోగ్య సమస్యలు కలుగుతాయి. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. వీరికి సుఖం లేకపోవటం జరుగుతుంది. అదేవిధంగా బంధువులు కూడా విరోధం ఉండటానికి అవకాశం ఉంది. మంచి పరాక్రమము, పట్టుదల వీరికి ఉంటుంది. అయితే తండ్రి పేరు చెప్పుకొని తండ్రి వలన వీరి జీవితం సుఖమయంగా ఉండటానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా చతుర్థాధిపతి చతుర్థమున ఉన్న ఎడల అంటే నాలుగో స్థానంలో ఉంటే వీరు పలు రకాల సంపాదన కలిగి ఉంటారు. అదేవిధంగా వీరికి మంచి విజ్ఞానం, మంచివారు అనిపించుకుంటారు. కానీ ఒక స్త్రీ వలన అంటే ఒక స్త్రీకి లోబడి ఉండటానికి అవకాశం ఉన్నదన్నమాట. అదేవిధంగా చతుర్థాధిపతి పంచమన ఉన్నెడల అంటే లగ్నం నుంచి ఐదవ స్థానంలో చతుర్థాధిపతి పంచంలో ఉన్నట్లయితే వీరికి సంతానం వలన సుఖం, సంతోషకరమైన జీవితం ఉంటుంది. అదేవిధంగా వీరి కుటుంబం కానీ వీరి జీవన విధానం చూసుకున్నట్లయితే చాలా సుఖమయంగా ఉంటుంది. అందరికీ చాలా ఇష్టంగా ఉంటారు. అదేవిధంగా వీరు చాలా గుణవంతులు, అభిమానం పొందుతారు. తన స్వశక్తితో కష్టపడి వీరు ధన సంపాదన సంపాదిస్తారు. అదేవిధంగా చతుర్థాధిపతి షష్టమున ఉన్నెడల ఈ జాతకులకు ఎక్కువగా కోపం కలిగి ఉంటారు. వీరికి కొంచెం దొంగ బుద్ధి, అదేవిధంగా చెడు ఆలోచనలు కలిగి ఉంటారు. అదేవిధంగా ఆ షష్టమున పాపగ్రహాలు ఉన్న ఎడల వీరు తండ్రి పూర్వీకుల ఆస్తిని ఖర్చు చేయటానికి అవకాశం ఉన్నది. తండ్రికి విరోధి అవుతాడు. మనశ్శాంతి కూడా చాలా తక్కువగా ఉంటుంది. వాహన సౌకర్యాలు కూడా అంత ఎక్కువగా ఉండదని మనం చెప్పుకోవచ్చు. ఎక్కువ ఖర్చులు కలిగి ఉంటారు. అదేవిధంగా ప్రతి విషయంలోనూ గొడవలు రావడానికి ఆస్కారం ఉంది. తల్లి తరపున బంధువులతోటి విరోధం కలిగి ఉండటానికి అవకాశం ఉన్నది. చతుర్థాధిపతి సప్తమున ఉన్నెడల విద్యలో ఉన్నంతటి అంటే విద్యలో ఎలాంటి ఆటంకం లేకుండా ముందుకు సాగిపోతుంది. తల్లి తరపున బంధువుల నుండి భార్య లభించడానికి ఆస్కారం ఉంది. అయితే తల్లికి అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఖర్చులు అవడానికి అవకాశం ఉన్నది. చతుర్థాధిపతి అష్టంలో ఉంటే తల్లికి అనారోగ్య సమస్యలు కలుగుతాయి. అదేవిధంగా వీరికి అష్టంలో చతుర్థాధిపతి అష్టంలో ఉన్నట్లయితే దీనికి తప్పనిసరిగా శాంతి చేసుకోవాల్సింది. శాంతి, అదేవిధంగా జపాలు కానీ హోమాలు కానీ తప్పనిసరిగా చేయించుకోవాలి. కారణం ఏమిటంటే వీరికి ప్రమాదాలు ఉండటానికి అవకాశం ఉంది. అదేవిధంగా జీవితంలో సుఖం అనేది ఉండదు, అనారోగ్య సమస్యలు. అదేవిధంగా ఈ చతుర్థాధిపతి అష్టంలో ఉంటే పాపపు పనులు చేయటానికి అవకాశం ఉన్నది. కాబట్టి తప్పనిసరిగా ఎవరికైతే చతుర్థాధిపతి అష్టంలో ఉంటే వారు తప్పనిసరిగా ఆ గ్రహానికి సంబంధించిన శాంతులు, జపాలు, హోమాలు చేసుకుంటే ఇబ్బంది లేకుండా ఉండటానికి అవకాశం ఉంది. ఈ చతుర్థాధిపతి నవములో ఉన్న ఎడల వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా 10 మందిలో పేరు ప్రఖ్యాతులు ఉండటానికి ఆస్కారం ఉంది. అందరి మెప్పు పొందడానికి కూడా అవకాశం ఉంది. చాలా సుఖవంతులుగా తండ్రితో కాకపోతే తండ్రితో కొంచెం విరోధం ఉండటానికి ఆస్కారం ఉంటుంది. వీరు సదాచారములు సంపదలు కలిగి ఉంటారు. ఈ చతుర్థాధిపతి దశమంలో ఉన్న మంచి పదవి అలంకరణ. ఎవరికైతే ఈ చతుర్థాధిపతి దశమంలో ఉంటుందో వారికి ప్రభుత్వ ఉద్యోగం లేదా చేసే వృత్తిలో పై స్థాయిలో ఉండటానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా వీరికి పలుకుబడి ఉంటుంది. సంతోషకరమైన జీవితం నడుస్తుంది. అదేవిధంగా వీరు చూసినట్లయితే రసాయన శాస్త్రంలో పేరు ప్రఖ్యాతులు లేదా శాస్త్రజ్ఞుడు కావడానికి అవకాశం ఉంది. చతుర్థాధిపతి ఏకాదశిన ఉన్నట్లయితే వీరికి పరులు ఉపకారం అంటే ఇతరులకు ఉపకారం చేయటం జరుగుతుంది. మంచివారు దీర్ఘాయువు కలిగి ఉంటారు. కానీ కనిపించని అనారోగ్య సమస్యలు ఉండటానికి అవకాశం ఉంది. అదేవిధంగా వీరికి వీరి తల్లికి కూడా అనారోగ్య సమస్యలు రావడానికి ఆస్కారం ఉంటుంది. దీని వలన వీరికి మనశ్శాంతి లేకపోవటం ఇలాంటివి జరగడానికి అవకాశం ఉంది. ఈ చతుర్ధాధిపతి 12లో అంటే ద్వాదశంలో ఉన్నప్పుడు వీరు చాలా ఆర్థికంగా ఇబ్బందులు కలిగి ఉంటారు. వారి తల్లితో కూడా విరోధం అంటే గొడవలు ఉంటాయి. అదేవిధంగా వీరు చాలా మూర్ఖత్వంగా కూడా ఉండటానికి ఆస్కారం ఉంది. తెలివి తక్కువ వీరు నేనే చాలా మేధావి అని అనుకుంటారు, కానీ వీరు చాలా తెలివి తక్కువ వారుగా మనం చూసుకోవచ్చు. అదేవిధంగా వీరికి ఏ పని చేసినా సరే అదృష్టం కలిసి రాదని చెప్పుకోవచ్చు. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9989085102. మీకు ఏమైనా సందేహాలు కానీ లేదా ఈ వీడియోలో మీకు ఏమైనా సందేహాలు ఉంటే మీరు ఈ వీడియోలో కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.